నెల్లూరులోని మూలాపేటలోని శ్రీకృష్ణ ధర్మరాజు స్వామి టెంపుల్ బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి వచ్చే నెల పదిహేనవ తేదీ వరకు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలు మూడు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించబడతాయి. దీనికి ఈ యొక్క టెంపుల్కి ఒక కమిటీ ప్రస్తుతం లేనందువలన ఈ బ్రహ్మోత్సవాలు సక్రమంగా జరిపేందుకు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండేటట్టు చేయడానికి పద్దెనిమిది మందితో ఈ బ్రహ్మోత్సవాల కమిటీని ఏర్పాటు చేశాం. ఆ కమిటీని యాక్చువల్గా ఈరోజు వాళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఉత్సవాలు రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై మూడులో పంతొమ్మిది వందల ఎనభై మూడులో అనివార్య కారణాల వల్ల ఆపేశారు. మళ్ళీ రెండు వేల ఏడు దాకా మళ్ళీ స్టార్ట్ చేయలే, మళ్ళీ రెండు వేల ఏడు నుంచి స్టార్ట్ చేశారు. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి చాలా సక్రమంగా యాక్చువల్గా ఈ కార్యక్రమాలు జరుపుతున్నారు. ఇక్కడ యాక్చువల్గా ఒక పెద్ద బావి ఒకటి ఉంది, నాగుల పుట్ట ఉంది. ఈ నాగుల చవితి రోజు ఈ పుట్టకైతే వేలాది మంది యాక్చువల్గా మహిళలు రావటం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఉత్సవాల్లో ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి వచ్చే నెల పదిహేనో తేదీ వరకు జరిగే ఈ ఉత్సవాల్లో యాక్చువల్గా ఒకటవ తేదీ, ఐదవ తేదీ, పద్ పదమూడవ తేదీ చాలా ముఖ్యమైన దినాలుగా యాక్చువల్గా ప్రజలు భావిస్తారు. నేను అందరికీ ఒకటే చెప్పేది, ఏ కమిటీ అయితే ఇప్పుడు వేసామో ఆ పద్దెనిమిది మంది ఈ నెల ఇరవై ఐదు నుంచి వచ్చే నెల పదిహేనో తేదీ వరకు జరిగే ఈ ఉత్సవాల్లో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండేటట్టుగా చేయాల్సింది కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ శాఖ కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళ బాధ్యతలు నిర్వహించాలని, అదేవిధంగా అధికార ఇతర అధికారులు కూడా యాక్చువల్గా వాళ్ళ బాధ్యతలు నిర్వహించి ప్రజలకి, భక్తులు ఎవరైతే ఉండారో భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారికి, నాయకులకు, ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి సభ్యులకు అందరికీ నమస్కారం. ఈ దేవస్థానం ఒక విశేషమైనటువంటి దేవస్థానం. మిగతా అన్ని దగ్గర జరిగినట్టు ప్రతి సంవత్సరం ఇక్కడ ఉత్సవాలు జరగవు. ప్రతి మూడు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఇక్కడ ఈ దేవస్థానం నందు ఇరవై ఒక్క రోజుల పాటు మిగతా దేవస్థానాలన్నింటిలో చిన్న దేవస్థానం దగ్గర నుంచి పెద్ద దేవస్థానాల వరకు తొమ్మిది పది రోజులు ఉత్సవాలు జరిగే పరిస్థితుల్లో ఇక్కడ మాత్రం ఇరవై ఒక్క రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆగిపోయినటువంటి ఈ ఉత్సవాలు రెండు వేల ఏడులో పునఃప్రారంభం అవడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఎంతో అంగరంగ ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఈసారి గౌరవ మంత్రివర్యులు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు మరింతగా భక్తులకి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ముఖ్యమైనటువంటి రోజులైనటువంటి ఒకటో తారీఖున జరిగే ద్రౌపది కళ్యాణం కావచ్చు, ఐదవ తారీఖున జరిగే తపస్నాన ఉత్సవం ఎంతో విశేషమైనది. పిల్లలు లేని వారు ఆ రోజున ఆ అర్జునుడి వేషధారి ఆ తపస్సుకి విశ్లేషణ పళ్ళు తింటే పిల్లలు పుడతారని ఏదైతే నానుడో దానికి అనుగుణంగా వేలాది మంది భక్తులు వచ్చే తపస్నాన ఉత్సవం కావచ్చు, పదమూడో తారీఖు అగ్నిగుండం కావచ్చు, అన్ని కార్యక్రమాలకి గౌరవ మంత్రివర్యులు నారాయణ సార్ గారి సూచనల మేరకు అందరి అధికారులు అన్ని సమన్వయంతో ఈ కార్యక్రమం మరింత బ్రహ్మాండంగా జరుగుతుందని ఆశిస్తూ ఇప్పుడు నారాయణ సార్ గారు కోరుచు.
కుమార్ గారు, శ్రీధర్ గారు, సాయిచంద్ గారు, కంచి రాధాకృష్ణ గారు గారు.
లేదునా అన్నా.